Madam, మీరు ఇప్పుడు చెప్పిన వాటన్నిటితో పాటు ఖచ్చితంగా ఫుడ్ కూడా ఇంపార్టెంట్. ఫుడ్ విషయానికి వస్తే చాలా మందిలో ఈ మధ్య కాలంలో నాన్ వెజ్ ఫుడ్ తీసుకుంటే బెటరా, వెజ్ ఫుడ్ తీసుకుంటే బెటరా అని చెప్పి, నిజంగా రెండిట్లో ఏది బెటర్ అంటారు మేడం?
ఇది చాలా complex and difficult question, but I think నేను సింపుల్గా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను.
Okay ma'am.
Food ఏదైనా కూడా, అది వెజిటేరియన్ సోర్స్ అయినా నాన్ వెజిటేరియన్ సోర్స్ అయినా, ప్రతిదానికి మనం మెయింటైన్ చేయాల్సింది బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్.
ఓకే, కంప్లీట్గా వెజిటేరియన్ ఫుడ్ తింటూ అన్నీ సాధించవచ్చు, right from a very fit body to a fit mind and a health.
ఆ! ఓకే. హ్మ్. Okay. హ్మ్. Okay.
అయితే ఓన్లీ నాన్ వెజిటేరియన్ ఫుడ్ తిని అలా సాధించలేం.
హ్మ్.
ఓకే, కానీ ఓన్లీ నాన్ వెజిటేరియన్ ఫుడ్ నాకు తెలిసి ఓన్లీ యానిమల్స్, ప్రాబబ్లీ కొన్ని యానిమల్స్ తింటాయేమో కానీ హ్యూమన్ బీయింగ్స్ ఎవరు తినరు.
ఓకే. అంతే. అంతే. అవును. అవును మ్యామ్.
ఓకే, సో మిగతా వాళ్ళందరూ మిక్స్డ్ డైట్ తీసుకుంటారు, అది చాలా వరకు.
హ్మ్. మిక్స్‌డ్.
అయితే మోతాదులు ఎంత?
హ్మ్.
ఇప్పుడు చూస్తున్నాను పిల్లల్లో చాలామంది అసలు నోట్లో వెజిటేబుల్స్ పెట్టుకోరు.
హ్మ్.
వెజిటే వెజిటేరియన్ ఫుడ్ అంటే వాళ్ళ డైట్లో ఉన్నది రైస్, చపాతీలే, ఇంకంతే.
అంతే.
అంటే ఒట్టి కార్బ్స్, మేజర్గా కార్బ్స్.
అవును. హ్మ్.
ఇక వెజిటేరియన్ ఫుడ్లో ఉన్న సుపీరియారిటీ దేంట్లో నుంచి ఉంటుంది, నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఏది మంచిది చెప్తాను.
Okay ma'am.
So proteins, carbohydrates, fats, minerals and vitamins మనకి మెయిన్గా అవి, అండ్ డైరీ.
హ్మ్. ఓకే.
సో ఇది మన ఫుడ్ కాంపోజిషన్.
హ్మ్.
సో వీటిల్లో ప్రోటీన్స్ అనేది నాన్ వెజిటేరియన్ ప్రోటీన్స్ లో ఈజీగా వెరైటీ ఆఫ్ అమినో యాసిడ్స్ని తెచ్చుకోవచ్చు.
ఓకే.
కానీ నాన్ వెజిటేరియన్ ప్రోటీన్స్తో పాటు నా నాన్ వెజిటేరియన్ ఫుడ్లో ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హుహుహు.
పర్టిక్యులర్లీ రెడ్ మీట్ తినకూడదు. రెడ్ మీట్ అంటే mutton.
Mutton.
Okay, so non vegetarian ఫుడ్లో ఏవి మంచివి అని అంటే top on the list fish వస్తుంది, తర్వాత చికెన్, తర్వాత మిగతావి.
Okay. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
అండ్ అంటే ఎగ్ని మనం సెపరేట్గా తీసుకుంటే egg is good.
హ్మ్. Okay.
Okay, కానీ నెంబర్ ఆఫ్ గ్రామ్స్ ఎంత కావాలి ఇవి క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
చాలామంది నాన్ వెజ్ ఫుడ్ అని అంటే యూజువల్గా ఇండియాలో ఏం చేస్తారంటే
హ్మ్.
ఒక మూడో నాలుగో pieces, average size pieces, lot of rice, that is how they eat, and మధ్యలో గ్రేవీ.
హ్మ్. అవును. గ్రేవీ.
సో ఇలా ఇలా కాదు, చిన్నప్పటి నుంచి ఎలా అలవాటు చేయాలంటే రైస్ ఎంత, చపాతీలు ఎన్ని అనేవి మనకి ఫిక్స్డ్ ఉంటుంది
హ్మ్. ఓకే. క్వాంటిటీ. హ్మ్.
ఒక స్మాల్ కప్ అని ఏజ్ వైజ్గా ఉంటుంది. పీడియాట్రిక్స్లో చెప్పడం కష్టం.
హ్మ్.
వన్ ఇయర్ ఓల్డ్ ఎంత తినాలి, టెన్ ఇయర్ ఓల్డ్ ఎంత తినాలి అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
అన్లైక్ అడల్ట్స్ అందరూ ఆల్మోస్ట్ అంతే, ఒక స్మాల్ కప్ ఆఫ్ రైస్ ఉంటుంది.
హ్మ్.
సో మీ ఏజ్ రిలేటెడ్గా మీరు తెలుసుకోవచ్చు ఈచ్ చైల్డ్కి.
ఓకే. హ్మ్.
అది కాన్స్టెంట్ ఉంచుకొని అంతే ఉంటుంది.
హ్మ్.
అండ్ దానికంటే ఎక్కువ తక్కువ నీడ్ బేస్డ్గా కొద్దిగా ఒక twenty five percent less or more or maybe skip చేస్తాను అంటే ఇవి స్కిప్ చేయమని పిల్లల్ని.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
కర్రీస్ కంపల్సరీ ఇన్సిస్ట్ చేయాలి.
హ్మ్.
ఓకే, NON VEG ప్రతి పూట తినచ్చు కావాలంటే, but quantity is important.
Okay. Quantity. Okay.
ఎన్ని గ్రాములు చికెన్ తినాలి అది తెలుసుకోవాలి నెంబర్ వన్.
హ్మ్.
రెండోది ఇంకా ఇంపార్టెంట్ది, ప్రతి మీల్లోనూ వెజిటబుల్స్ ఉండాలి.
హ్మ్. ఓకే.
అది మూడు రకాలుగా తినచ్చు. ఒకటి రాగా సాలడ్స్ లాగా తినచ్చు.
హ్మ్.
సాలడ్స్ మన ఇండియాలో దొరికే మామూలు వెజిటబుల్స్తో కూడా సాలడ్స్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
కీరా దోసకాయ, క్యారెట్, టొమాటో, ఉల్లిపాయ, ఆనియన్, ఇవి రాగా ప్రాపర్గా క్లీన్ చేసి తినచ్చు.
హ్మ్. అవును. హ్మ్. తినొచ్చు.
ఇది కంపల్సరీ ప్రతి మీల్లోనూ పిల్లలకి అలవాటు చేయండి.
ఓకే.
జస్ట్ బీట్రూట్, వీటిల్లో ఏదో ఒకటి, బాయిల్డ్ పీస్, Green peas, వీటిల్లో కార్న్, ఇవన్నీ మనకి ఈజీగా దొరికేవే.
హ్మ్. ఒకటి. హ్మ్. Green peas. ఓకే. దొరుకుతాయి. అవును మ్యామ్.
పాలకూర వెల్ వాష్డ్ అండ్ ఇది సార్టెడ్.
హ్మ్.
తర్వాత క్యాబేజ్ లాంటి, క్యాబేజ్ తినలేము రాగా చాలామంది, సో లెటూస్ అని ఉంటుంది దాని కౌంటర్ పార్ట్, క్యాబేజ్ లాంటిది, అలాంటివి తినచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కాకుండా బ్రాకోలీ, బెల్ పెప్పర్స్, ఇవి వీటన్నిటితోటి ఏమీ చేయక్కర్లేదు, వీటిని జస్ట్ రాగా తినచ్చు.
హ్మ్. హ్మ్. తినొచ్చు.
ఓకే, లేదా సెమీ బాయిల్డ్గా తినచ్చు.
హ్మ్. ఓకే.
బీన్స్, క్యారెట్, బ్రాకోలీ ఆబ్వియస్గా కొంచెం సెమీ బాయిల్ చేయాలి, కంప్లీట్ రా తినలేము, వాష్ చేసి రా.
ఆ! అవును.
ఇవి ఇవి ప్రతి మీల్లోనూ ఫస్ట్ ఇవి పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఇవి తిన్న తర్వాత ఇవ్వండి వాళ్ళకి కావాల్సింది.
అసలు ముందు వాటి పేర్లు చెప్పగానే, చూపియగానే పిల్లలు వద్దు అని పారిపోతారు గదా మేడం.
పారిపోతారా? సి నేను చెప్పిన ఈ ఎంటైర్ గ్రూప్లో ఒక ఎయిట్ నైన్ చెప్పాను, డెఫినెట్గా ఏదో ఒకటన్నా తింటారు.
హ్మ్. అవును మ్యామ్. హ్మ్.
చిన్నప్పుడే అలవాటు చేయాలి అవి.
అవును. అవును.
Okay, say around two years age అట్లా. ఎలా అలవాటు చేయాలంటే మనం తింటూ ఇవ్వాలి.
ఓకే. హ్మ్. Okay.
Like I use to say, ప్రతిదానికి set an example.
హ్మ్. Okay.
Okay, onion తినే ఇష్టపడే వాళ్ళు కాస్త సి ఇది నచ్చని వాళ్ళకి Cooked vegetables
హ్మ్. okay.
Are ఐడియల్గా ఎలా తినాలి అని అంటే కొద్దిగా సాలడ్, కొద్దిగా కుక్డ్ వెజిటబుల్, ఎందుకంటే ఈ రా ఫామ్లో అన్ని వెజిటబుల్స్ తినలేం.
హ్మ్. హ్మ్. అవును.
అండ్ వెజిటేబుల్స్లో నేను కొన్ని తింటాను అంటే అసలు యాక్చువల్గా the idea ఏంటి, రకరకాలు ఎందుకు తినాలి, రకరకాలు ఎందుకు తినాలి అంటే బెండకాయలో ఉండే మినరల్, రిచ్గా ఉండే మినరల్ బీరకాయలో ఉండదు, బీరకాయలో రిచ్గా ఉండే మినరల్ దొండకాయలో ఉండదు.
హ్మ్. ఆ! ఉండదు. ఉండదు.
సో సైక్లింగ్, ఒకరోజు బెండకాయ తింటే ఒకరోజు బీరకాయ తిని ఒకరోజు బ్యాలెన్స్ చేయటానికి.
హ్మ్. అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. హ్మ్.
సో ఇలానే ఈ సాలడ్ ఫామ్లో ఉన్నాయి కూడా little bit of everything, or at least వీటిల్లో అట్లీస్ట్ ఒకటో రెండో ఈజీగా తింటారు.
హ్మ్. అవును మ్యామ్. హ్మ్.
సో ట్రై చేస్తూ ఉండాలి చాలా రిలెంట్లెస్గా ఒక సంవత్సరం పాటు మళ్ళీ మళ్ళీ ఇస్తూ ఉంటే వీటిల్లో కుక్డ్ కానీ రా కానీ ఏదో ఒకటి తిని తీరాలి అని ఒక రూల్ పెట్టాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అది vegetable.
Okay.
And next the the other plant important plant based food is fruit.
హ్మ్.
So fruits కూడా ఇలానే అనమాట. చాలా ఉంటాయి ఫ్రూట్స్, ఏదో ఒక fruit every day once or twice.
హ్మ్. Okay.
Ideal is to eat two helpings అంటారు, లేకపోతే one big fruit once a day at least.
Okay.
ఇవి మ్యాండేటరీ చేసేయాలి.
హ్మ్.
ఆకలేస్తుంది, suppose your child likes something, ఇష్టం లేని ఫస్ట్ ఇవ్వండి.
okay. <laughs>
I know it's very difficult అండ్ పేరెంట్స్కి అది హార్ట్లెస్గా అనిపిస్తుంది, బట్ ఒక సంవత్సరం కనుక మీరు అట్లా హిట్లర్స్ లాగా బిహేవ్ చేస్తే I think చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వచ్చు.
అవును. హ్మ్. అవును మ్యామ్.
రా వెజిటేబుల్ are ఇది.
హ్మ్.
సో వెజిటేబుల్స్లో coming back to it, fat content తక్కువ ఉంటుంది, ప్రోటీన్ గ్రేట్ క్వాలిటీ లేకపోయినా అన్ని రకాల పప్పులు, చోలే, రాజ్మా ఇలా అన్ని రకాలుగా తీసుకొస్తే ఏమవుతుందంటే ఒక దాంట్లో లేనిది ఇంకోటి కాంపెన్సేట్ చేసి బ్యాలెన్స్డ్గా అన్ని న్యూట్రియంట్స్ వెజిటేరియన్ ఫుడ్ ఇవ్వగలదు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నాన్ వెజ్ తినేటప్పుడు కూడా నేను చెప్పినట్టుగా ప్రోటీన్ సోర్స్ కింద నాన్ వెజ్ యూస్ చేసుకునే వాళ్ళు మిగతా విటమిన్స్, మినరల్స్, వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ అండ్ వాటిలో లేని అమైనో యాసిడ్స్ కోసం వెజిటేరియన్ సోర్సెస్ కూడా తీసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ గురించి లేకపోతే దీని గురించి టాక్ ఎక్కువగా ఉంది, గట్ health గురించి.
హ్మ్. అవును. అవును మ్యామ్.
సో ఇవన్నీ ఏంటంటే మన పొట్టలో ఫ్రెండ్లీ బ్యాక్టీరియా పెరగాలి అని అంటే ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అంటే వాటి స్పోర్స్ బ్యాక్టీరియాని పెంచుతాయి.
హ్మ్. హ్మ్. పెంచుతాయి.
ప్రీబయోటిక్స్ అంటే ఈ బ్యాక్టీరియాకి తినటానికి ఫుడ్,
ఓహ్!
అవి యూజువల్గా వెజిటేరియన్ సోర్సెస్లో ఎక్కువ ఉంటాయి.
ఆహాహా!
సో వెజిటబుల్స్ తింటేనే గట్లో ఉన్న బ్యాక్టీరియా బాగుంటాయి, అవి హెల్తీగా ఉంటేనే మన మైండ్ దగ్గర నుంచి మన కిడ్నీ వరకు అన్నిటి మీద వాటి ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే. ఓకే.
మనతో పాటు మన శరీరంలో పెరుగుతున్న బ్యాక్టీరియా మనల్ని చాలా రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని both vegetarian and non vegetarian food కరెక్ట్ మోతాదులో తీసుకోవాలి.
హ్మ్.
సో దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, మన పళ్ళు ఎలా ఉన్నాయో చూసి మనం ఏం తినాలి అనేది చెప్పాలి.
ఓకే. హ్మ్. ఆ! ఓకే.
మన పళ్ళల్లో టేరింగ్ టీత్ ఉన్నాయి, జీరో ఏం లేవు.
హ్మ్. హ్మ్. లేవు.
కాకపోతే ఒక కార్నివోరస్ యానిమల్, అంటే కంప్లీట్గా నాన్ వెజ్ తినే యానిమల్ పలువరుస, మన పలువరుస, కంప్లీట్గా వెజిటేరియన్ తినే యానిమల్ తినే పలువరుస, ఇవన్నీ కంపేర్ చేస్తే మనం సమ్వేర్ ఇన్ బిట్వీన్ ఉన్నాయి మన పలువరుస.
హ్మ్. అవును. అవును మ్యామ్.
సో మనం అవి ఇవి తినచ్చు, కానీ majority of the teeth vegetarian ఫుడ్కి అనువుగా ఉన్న టీత్ ఉన్నాయి మనకి.
అన్నీ ట్రై చేయొచ్చు. హ్మ్. ఓకే.
సో మితిమీరి నాన్ వెజ్ తినకుండా సమతుల ఆహారం తింటే యా
తినకొద్దు. హ్మ్. మనకు నాన్ వెజ్ ద్వారా మీరు చెప్పినట్టు ప్రోటీన్ ఎక్కువగా.
ప్రోటీన్ వస్తుంది.
ప్రోటీన్ గురించి మాత్రం వెజిటేరియన్‌లో ఉంది.
సేమ్ ప్రోటీన్ వెజిటేరియన్ ఫుడ్లో కూడా ఉంటుంది.
హ్మ్.
వెజిటేరియన్స్ తింటే ప్రోటీన్ సరిపోదు అట్లేం లేదు, కానీ అమౌంట్ తెలియదు.
హ్మ్. అవును.
వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళు ఎక్కువ మంది కార్బ్స్ ఎక్కువ తింటారు, ప్రోటీన్ తక్కువ తింటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ప్రోటీన్ కంటెంట్ని పెంచుకొని వెరైటీ ఆఫ్ ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకుని, ఉత్త పప్పు ఒకటే కాదు, చోలే, రాజ్మా, సోయాబీన్స్, వేరే గింజలు అండ్ పప్పు, ఇవన్నిటిని కలుపుకొని కరెక్ట్ క్వాంటిటీలో తింటే లో ఫ్యాట్తో గుడ్ ప్రోటీన్ వస్తుంది.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
నాన్ వెజ్లో ఏంటంటే high quality protein with high amount of fat ఉంటుంది.
హ్మ్. అవును.
సో నాన్ వెజ్ తినేవాళ్ళు ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉన్న నాన్ వెజ్ చూస్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే. ఎక్కువ బెటర్ ఆప్షన్ అయితే fish.
Fish and chicken, obviously eggs.
Chicken. హ్మ్.
So sea food other than fish, sea ఫుడ్ని మటన్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
okay. ఓకే.
చేస్తే మంచిది, are once in a while తినాలి.
హ్మ్. ఓకే.